డోలీ రహిత గిరిజన ప్రాంతాలే లక్ష్యంగా చేపడుతున్న రోడ్ల అభివృద్ధి పనులను వేగవంతం చేయాలని గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశించారు. ఈ పనులు పూర్తయితే ఆరు వందల యాభై రెండు గిరిజన ఆవాసాలకు మెరుగైన రహదారి సౌకర్యం అందుబాటులోకి వస్తుందన్నారు. గిరిజన గ్రామాల్లో అడవి తల్లి బాట పేరుతో చేపట్టిన కొత్త రహదారుల పనుల పురోగతిపై పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ఉన్నతాధికారులతో ఆయన ఆదివారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. పీఎం జన్మాన్ పథకంతో పాటు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉప ప్రణాళిక నిధులతో కలిసి మొత్తం ఒక వెయ్యి ఐదు కోట్ల గిరిజన ప్రాంతాల్లో రహదారుల పనులు రెండు దశల్లో చేపట్టాలని, ఈ పనుల విషయంలో అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలి. రెండు వారాలకొకసారి అధికారులు సమీక్షించి పురోగతిపై నివేదిక ఇవ్వాలి. రహదారుల నిర్మాణానికి అటవీ శాఖ నుంచి రావాల్సిన అనుమతులపై త్వరలో ఆ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించి చర్యలు తీసుకుంటామని ఉప ముఖ్యమంత్రి పేర్కొన్నారు. కొండలపై ఉన్న ఆవాసాలను అనుసంధానిస్తూ కొత్త రోడ్ల నిర్మాణం చేపట్టడంలో ఎదురవుతున్న సవాళ్లను అధికారులు ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ఏజెన్సీలో వర్షాలు కురుస్తున్నందున పనుల్లో వేగం తగ్గిందని వివరించారు. నూట ఎనభై ఆరు పనులు చేపట్టగా మరో ఇరవై పనులు టెండర్ దశలో ఉన్నట్లు అధికారులు తెలిపారు.